Hi students, this is KL and welcome back to our channel. Students, ఈ వీడియోలో ఇక్కడ చూడండి, ఇంటర్మీడియట్, ఇక్కడ మీకు ఇంటర్మీడియట్ ఎగ్జామ్లో, పబ్లిక్ ఎగ్జామ్లో ఎగ్జామినర్స్ అంటే ఎవరైతే మీ పేపర్లు కరెక్షన్ చేస్తారో వాళ్ళు ఎన్ని మార్క్స్ కలిపి మిమ్మల్ని పాస్ చేస్తారు అంటే, జనరల్గా ఎవరైతే పాస్ అవ్వడానికి ఎడ్జుల్లో ఉంటారో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. లైక్ ఇస్తే మీలా నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ రీచ్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు చూడండి, జనరల్ గా ఎవరికి పాస్ మార్క్స్ అంటే పాస్ అవ్వడానికి దగ్గరలో ఉన్న వాళ్ళకి మాత్రమే మార్క్స్ యాడ్ చేస్తారు జనరల్ గా పబ్లిక్ ఎగ్జామ్లు అయితే మాత్రం. ఇప్పుడు సపోజ్ మనం మ్యాథ్స్ తీసుకున్నాం అనుకోండి, ఏంటది 1A, ఓకేనండి, 1B, 2A, 2B. ఇప్పుడు మ్యాథ్స్ లో జనరల్ గా మీకు ఎన్ని మార్క్స్, ఇక్కడ 26 మార్క్స్ రావాలి, ఇక్కడైతే 26 మార్క్స్ రావాలి, ఇక్కడ 27 మార్క్స్ రావాలి, ఇక్కడ 26 మార్క్స్ రావాలి మీరు పాస్ అవ్వడానికి. అంటే ఇక్కడ టోటల్ ఎన్నింటికి 75కి. అయితే ఇప్పుడు ఇందులో మ్యాథ్స్ ఏ సబ్జెక్ట్ తీసుకున్నా, అంటే ఇక్కడ 1A తీసుకున్నా, 1B తీసుకున్నా, 2A తీసుకున్నా, 2B తీసుకున్నా మీకు ఈ మార్క్స్ అయితే జనరల్ గా మినిమం మార్క్స్ ఇవి స్కోర్ చేయాలి. ఇవి స్కోర్ చేస్తేనే మీరు పాస్ అయినట్టు. అయితే ఇన్ కేస్ మీకు ఒక 23 marks to 23 to 25 marks వచ్చాయనుకోండి, మిమ్మల్ని ఖచ్చితంగా పాస్ చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని విడిచిపెట్టరు. అంటే మీకు మ్యాక్సిమం చూడండి 3 టు అంటే 1 to 3 marks, 1 to 3 marks add చేస్తారు. యాడ్ చేసి మిమ్మల్ని పాస్ చేస్తారు. లేదు ఇన్ కేస్ 22 వచ్చినా పాస్ అవడానికి కూడా ఛాన్స్ ఉంది. అంటే దీనికి 4 మార్క్స్ యాడ్ చేసి 26 మార్క్స్ చేస్తారు. అంటే మీరు ఏం చేయాలి ఎగ్జామ్ రాసేటప్పుడు, ఓకేనా, మీకు ఒక ఐడియా వస్తుంది, నాకు ఒక 22 మార్క్స్ 23 మార్క్స్ వస్తాయి అనుకున్నప్పుడు ఏం చేయాలి అంటే, ఓకేనా, రిమైనింగ్ ప్రాబ్లమ్స్ కూడా కొంచెం కొంచెం ఏదో ఫార్ములాస్ కానీ కొంచెం ఏదో కొంత రాయడం వల్ల మీకు బెనిఫిట్ ఉంది. దానికి 1 mark half mark add చేస్తూ ఒక 4 మార్క్స్ వరకు మిమ్మల్ని మీకు కలిపి మిమ్మల్ని పాస్ చేయడానికి ఛాన్స్ ఉంది. అంటే మీకు అర్థమైంది కదా, అంటే మ్యాథ్స్ లో మీరు ఒక 22 ప్లస్ లో కానీ ఉంటే మీరు పాస్ అవడానికి అవకాశం ఉంది, మిమ్మల్ని పాస్ చేస్తారు కూడా. ఓకే, ఇప్పుడు అదే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ తీసుకున్నాం అనుకోండి. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ ఈ తీసుకుంటే జనరల్ గా వీటి యొక్క పాస్ మార్క్ ఎంత అండి చెప్పుకున్నాం కదా ఆల్రెడీ, 21 మార్క్స్ వస్తే మీరు పాస్ అయినట్టు. ఓకే, 21 మార్క్స్ వస్తే పాస్ అయినట్టు కనుక ఇన్ కేస్ 21 కంటే మీకు 18 to 20 marks, 18 to 20 marks వస్తే మీకు మిమ్మల్ని ఈజీగా పాస్ చేస్తారు. అంటే మీకు ఎన్ని యాడ్ చేసినట్టు, 1 to 3 marks add చేసినట్టు.
1 to 3 marks. అంటే మీకు ఇది ఫిజిక్స్ కావచ్చు, కెమిస్ట్రీ కావచ్చు, బాటనీ కావచ్చు, జువాలజీ కావచ్చు. ఓకే, ఇందులో మీకు 21 మార్క్స్ మినిమం రావాలి. ఇన్ కేస్ మీరు 18 వచ్చినా, 19 వచ్చినా, 20 వచ్చినా కూడా మిమ్మల్ని పాస్ చేస్తారు. ఇన్ కేస్ 17 వచ్చినా మీరు ఏదైనా మ్యాటర్ రాసి ఉంటే, ఎంతో కొంత మ్యాటర్ రాసి ఉంటే మాత్రం మీకు 17 వచ్చినా పాస్ చేయడానికి కూడా ఛాన్స్ ఉంది. సో దాన్ని మీరు మిస్ అవ్వద్దు, అంటే డిసప్పాయింట్ అవ్వద్దు. మీరు ఇప్పుడు ఒక 17 to 18 మార్క్స్కి ఎగ్జామ్ రాసి ఉంటే ఓకేనా, ఖచ్చితంగా ఓకేనా రిమైనింగ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. రిమైనింగ్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసి దానికి ఎంతో కొంత మ్యాటర్ ఏదో ఒకటి రాయండి. రాస్తే ఓకేనా మీకు పాస్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. ఇన్ కేస్ మీరు రాసినవన్నీ మిస్టేక్స్ అయినా సరే ఎగ్జామినర్స్ మీకు మీ ఏదో ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఏదైతే ఈజీగా ఉంటుందో అది రాసేసి కూడా మీకు మార్క్స్ వేస్తారు. అంటే ఎగ్జామినర్స్ అనేది మీకు ఎంత ఫేవర్గా ఉన్నారో చూసుకోండి. ఖచ్చితంగా మీరు ఓకేనా ఈ ఎడ్జెస్లో కానీ ఉంటే మీరు ఖచ్చితంగా రాయండి, పాస్ అవుతారు. అలాగే మరి ఇంగ్లీషు సాంస్క్రిట్ తీసుకుంటే, ఇంగ్లీష్ కానీ సాంస్క్రిట్ కానీ తీసుకుంటే ఇది మీకు ఎన్ని మార్క్స్కి పాస్ అవ్వాలంటే 35 మార్క్స్ వస్తే, మినిమం మార్క్స్ వస్తే మీరు పాస్ అయినట్టు. ఓకేనా, 100 మార్క్స్ కదా. సో ఇప్పుడు ఇందులో మీరు 30+ మార్క్స్ కానీ స్కోర్ చేయగలిగితే 30 to 34 వరకు మీరు స్కోర్ చేశారనుకోండి, ఖచ్చితంగా మీకు ఒక 4 మార్క్స్ యాడ్ చేసేసి ఓకేనా మిమ్మల్ని పాస్ చేస్తారు మ్యాక్సిమం. అందుకే మీరు ఏది విడిచిపెట్టకుండా మీరు ఖచ్చితంగా రాయండి. రాస్తే మీకు ఇంగ్లీష్లో పాస్ అవ్వడానికి, ఇంగ్లీష్ సాంస్క్రిట్ పాస్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే మ్యాక్సిమం ఎవరు ఇంగ్లీష్ సాంస్క్రిట్లో ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉండరు, తక్కువ ఉంటారు. బట్ వాళ్ళు కూడా ఈ ట్రిక్ని ఫాలో అయితే మాత్రం ఖచ్చితంగా పాస్ అవుతారు. మినిమం మీరు ఒక 2-3 లెసన్స్ ప్రోజో, పోయిటరీయో, నాన్ డీటెయిల్ ఏదో ఒకటి ఖచ్చితంగా కొన్ని చదువుకొని ఓకేనా పాస్ మార్కులు తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ కొంచెం ఇక్కడ దగ్గరలో ఈ ఎడ్జెస్లో కానీ ఉండిపోతే మాత్రం మీకు ఖచ్చితంగా పాస్ చేస్తారు. ఓకే స్టూడెంట్స్, ఇది మీకు ఇది ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది ఈ వీడియో. కనుక మీరు కొంచెం చదవడం మానేయొద్దు, అంటే ఫెయిల్ అయిపోతున్నాను ఫీలింగ్లో ఉండి చదవడం మానేయొద్దు, చదవండి. ఇక్కడ మీరు ఎడ్జ్లో కానీ ఉంటే మిమ్మల్ని ఖచ్చితంగా పాస్ చేస్తారు. ఎగ్జామినర్స్ ఎప్పుడు మీకోసమే వర్క్ చేస్తూ ఉంటారు. ఓకేనా. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ కూడా మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా, మీ ఫ్రెండ్స్ కూడా రెఫర్ చేయండి. ఓకేనా, thank you for watching.